రాజ్ కావ్యకి విడాకులు ఇచ్చేస్తున్నాడా? అయితే రెండు రోజుల క్రిందట ఖచ్చితంగా మనం చూసినట్టయితే రాజ్ విడాకులు ఇస్తాడా ఇవ్వడా అని కావ్య చాలా బాధపడుతూ వచ్చింది. కానీ రాజ్ విడాకుల ప్రస్తావన తీసుకురాకుండా ఒక చంటి బిడ్డను వేసుకుని వచ్చాడు. ఇక కావ్య దాంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాజ్ అసలు ఎందుకు ఆ బిడ్డను తెచ్చాడు? నిజంగా రాజ్కి పుట్టిన బిడ్డేనా అంటే ఖచ్చితంగా రాజ్కి పుట్టిన బిడ్డైతే ఆ బాబు కాదు. కానీ ఊహించని పరిస్థితులు రాజ్ని ఆ రకంగా తీసుకువచ్చేలాగా చేస్తాయన్నమాట. కానీ కావ్యతో పాటుగా దుగ్గిరాల కుటుంబ సభ్యులందరూ కూడా రాజ్ బిడ్డే ఆ బిడ్డ అని నమ్ముతున్నారు. అలా ఎందుకు నమ్ముతున్నారు అని కనుక మనం అనుకున్నట్టయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటి అంటే ఈరోజు ఎపిసోడ్లో కావ్య దగ్గరికి వచ్చి అమ్మమ్మ ఏమంటుందంటే, చూడు కావ్య, ఎప్పుడు గుడ్డి నమ్మకం పెట్టుకోకు. ఒక్కొక్కసారి నమ్మకం కన్నా సాక్ష్యాలు చాలా ఎక్కువగా ఒక మనిషిని ప్రభావితం చేస్తాయి అని చెప్పేసి చెప్తుంది కదా. అయితే కావ్య ఈ కోణంలో ఆలోచించడం మొదలు పెడుతుంది. అసలు ఆ బిడ్డను తీసుకొచ్చాడు, బిడ్డను తీసుకొచ్చాడు కానీ ఆ తల్లి ఏమైంది? తల్లి విషయంలో ఏదో జరిగి ఉండాలి. అసలు ఒక నిజంగా అంటే ఇప్పుడు రాజు ఎలాంటి వాడు? కావ్యను కూడా ముట్టుకోడు. బెడ్రూమ్లో వీళ్ళిద్దరికి పడక సుఖం లేదు. వీళ్ళిద్దరు ఎడమొహం పెడమొహమే, ఒక ఫ్రెండ్స్లా ఉంటారే తప్ప ఎక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ లేదు. అయితే కావ్యకి ఒక ఆలోచన వస్తుంది. అదేంటంటే, ఒకవేళ నిజంగా రాజు నన్ను అంటే మా వారు నన్ను మోసం చెయ్యాలి అనుకుంటే నాతో పాటు, అంటే నేను ఆయన భార్యనే, నాతో గడపచ్చు, శారీరక సంబంధం పెట్టుకోవచ్చు, ఆ తర్వాత తూచ్ నీకు నాకు సంబంధం లేదని చెప్పి ఆయన మొదటి భార్యతో ఆయన వెళ్ళిపోవచ్చు. కానీ సంవత్సర కాలం పాటు ఎక్కడా కూడా ఆయన మొదటి భార్య గురించి కానీ ఈ పిల్లాడి తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ చెప్పలేదు. పైగా శ్వేతాని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఒక నాటకం ఆడాడు. అంటే కావ్య తన దగ్గర నుంచి విడిపోవాలి అని చెప్పేసి శ్వేతాని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి నాటకం ఆడాడు. నిజంగా నాటకం ఆడి కావ్యని దూరం చేయాలి అనుకుంటే శ్వేతని ఎందుకు తీసుకురావడం? ఈ బాబు పుట్టి ఆరు నెలలు అయింది కదా, అంటే అంతకు మునుపు ఒక తొమ్మిది నెలల ప్రెగ్నెన్సీ. సో ఆ అమ్మాయినే రాజు నాకు డైరెక్ట్గా చూపించవచ్చు కదా, మరి మధ్యలో శ్వేతను ఎందుకు తీసుకొచ్చాడు? అంటే శ్వేత దగ్గర ఆయన ఆడిన డ్రామా ఏదైతే మా నేను విడిపోవాలి ఆయన దగ్గర నుంచి అని ఆయన శ్వేతతో ఆడిన డ్రామానే ఇప్పుడు ఈ పిల్లాడి తండ్రితో కూడా తల్లితో కూడా ఆడుతున్నాడా? ఈ పిల్లాన్ని అడ్డం పెట్టుకుని నన్ను శాశ్వతంగా వదిలించుకోవాలని చూస్తున్నారా అని తెలుసుకోవటం కోసం ఏం చేస్తుందంటే రాజ్ ఇచ్చిన సంతకం చేసిన విడాకుల్ని పట్టుకుని ఆహ్, శ్వేత దగ్గరికి వెళ్తుందనమాట కావ్య. శ్వేత దగ్గరికి వెళ్ళి తిట్టడం మొదలు పెడుతుంది. ఏమనంటే, ఇన్నాళ్ళు నువ్వు నీ స్నేహితుడు తన భార్యతో కలిసి ముందుకు వెళ్ళాలి అని నువ్వు ఆశించావనుకున్నాను, కానీ నువ్వు పూర్తిగా నా ఆశల్ని తారుమారు చేసేసావు అని చెప్పేసి అంటుంది. దానికి శ్వేతకి ఏం అర్థం కాదు. అసలు శ్వేతకి ఏమీ తెలీదు. ఒక బిడ్డను తెచ్చినట్టు కానీ, లేకపోతే ఆ బిడ్డకి కన్న తండ్రి రాజని కానీ ఏమీ తెలియవన్నమాట. అయితే అంటుంది, ఏం మాట్లాడుతున్నావు కావ్య, నువ్వు రాజ్ కలవలేదా? రాజ్ రాజ్ నాతో చెప్పింది ఏంటంటే నీకు విడాకులు ఇచ్చాడని చెప్ నువ్వు విడాకులు రాజ్కి ఇచ్చావని చెప్పాడు, కానీ ఇంకా నాకేమీ చెప్పలేదు. కానీ నేను రాజ్ని ఒక్కటే మాట అన్నాను, నీ ఆత్మ నీ ఆత్మని నువ్వు ప్రశ్నించుకో రాజ్, నీకు కావ్య మీద ప్రేమ ఉంటే ఆ ప్రేమతోనే నువ్వు కావ్యని బయటకు వెళ్ళనివ్వకుండా ఆపేసేయ్ అని చెప్పాను. అంటే అప్పుడు కావ్య మొత్తం ఆ రోజు అంటే వాళ్ళ పెళ్లి రోజు జరిగిన విషయం అంతా చెప్తుందనమాట. ఏమనంటే, ఆ, మన ఇలా బిడ్డను తీసుకుని వచ్చారు, ఆయన తల్లి తల్లిని తీసుకురాలేదు, నా రక్తం నా వారసుడు, ఈ దుగ్గిరాల కుటుంబానికి చెందినవాడు, ఇక్కడే పెరుగుతాడని చెప్పాడు. అసలు తల్లి ఎవరంటే చెప్పటం లేదు, ఆ బిడ్డని ఎప్పుడు కన్నారంటే చెప్పటం లేదు, అసలు ఆ తల్లి ఏ ఊళ్ళో ఉంటుందంటే చెప్పటం లేదు, ఏమి చెప్పటం లేదు నా దగ్గర. అంటే శ్వేత ఏమంటుందంటే, రాజ్ చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, రాజ్ ఏ అమ్మాయిని ప్రేమించలేదు, నేనే రాజ్ని కాలేజ్ రోజుల్లో ఉన్నప్పుడు ప్రేమించానే కానీ ఆ తర్వాత రాజ్ ప్రేమించినట్టు నాకు ఎక్కడా తెలీదు. నేను చదువు అయిపోయిన తర్వాత కూడా కొన్నాళ్ల పాటు రాజ్ని ఇష్టపడడం ప్రారంభించాను, కానీ రాజ్ మాత్రం తన బిజినెస్లో చాలా బిజీగా ఉండేవాడు. ఆ తర్వాత నేను నా స్టడీస్, నా హయ్యర్ స్టడీస్, నా జాబ్తో నేను వేరే అబ్బాయిని ప్రేమించాను. ఆ అబ్బాయి నా భర్త, విడాకులు అయ్యాయి. ఆ విషయం నీకు తెలిసిందే. నాకు తెలిసి రాజ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని లేదా ప్రేమించి ఇష్టపడి తనని గర్భవతి చేసి ఇప్పుడు బిడ్డను కూడా తీసుకొచ్చి పెంచుతున్నాడంటే మాత్రం దీనిలో ఏదో తిరకాసుంది, నువ్వు అస్సలు నమ్మకు కావ్య అని చెప్పేసి కావ్యకు సపోర్ట్ ఇస్తుంది అనమాట. దాంతో కావ్య ఏం చేస్తుందంటే విడాకుల పత్రాన్ని రాజ్ ముందు చించేస్తుంది. చించేసి, మీరు నా జీవితానికి సమాధానం చెప్పే వరకు నేను వెళ్ళను. ఈ బాబు ఎవరు, ఈ బాబు తల్లి ఎవరు, మీరు ఎందుకని ఆ బాబు తల్లి ఉన్నప్పటికీ కూడా మీరు ఎందుకని నన్ను పెళ్లి చేసుకున్నారు, అలాగా చెప్పటం మొదలు పెడుతుంది. సో అలా అలా అడిగేసరికి రాజ్ దగ్గర మళ్ళీ మాట ఉండదు, మౌనం ఉండదు, ఏమీ ఉండదు అనమాట. ఇక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.